lalalajapathrai భారత్కు చెందిన రచయిత, రాజకీయ నాయకుడు. పంజాబ్ రాష్ట్రం మోగా జిల్లా దూడేకి గ్రామంలో జనవరి ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల అరవై ఐదున జన్మించాడు. భారత స్వతంత్ర సంగ్రామంలో బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాడిన ధీరుల్లో ఒకటిగా చిరస్థాయిగా నిలిచిపోయి నవంబర్ పదిహేడు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిన తుది శ్వాస విడిచాడు. ఇతనికి భారతీయులు పంజాబ్ కేసరి అనే బిరుదును ఇచ్చారు. ఇతను Punjab National Bank, Lakshmi Insurance కంపెనీల స్థాపకుడు. లాల్ లాలా లజపతి రాయ్, బాల్ బాలా గంగాధర్ తిలక్, పాల్ బిపిన్ చంద్రపాల్ త్రయం కాలంలో లాల్ బాల్ పాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందాడు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో భారతదేశ పర్యటనకు వచ్చిన సైమస్ విచారణ సంఘం సైమన్ కమిషన్ను వ్యతిరేకిస్తూ లాలా లజపతి రాయ్ చేసిన ఆందోళన బ్రిటిష్ ఇండియా చరిత్రలో చాలా ప్రముఖమైంది. పంతొమ్మిది వందల ఇరవై నుంచి ముప్పై దశాబ్దంలో జాతీయ కాంగ్రెస్ వారిపై పెత్తనము, మితవాద సిద్ధాంతమును వీడనాడిన తీవ్ర జాతీయవాదులలో లాలా లజపతి రాయ్ ప్రముఖుడు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ట్రిబ్యూన్ పత్రికలో అనేక వ్యాసాలు ప్రచురించాడు. తద్వారా కాంగ్రెస్ వారు తమ తరపున హిందూ మహాసభకు ప్రతినిధిగా నియమించాలని ప్రతిపాదించారు.